అటుపక్క రాముడు లంకా పట్టణాన్ని చూద్దామని సువేల పర్వతం ఎక్కాడు. అప్పుడే ఎదురుగా ఉన్న అంతఃపురంలోకి రావణుడు విశేషమైన మాలలు వస్త్రాలు వేసుకుని బయటికి వచ్చాడు. అలా వస్తున్న రావణుడిని చూసిన సుగ్రీవుడు ఆగ్రహించి ఒక్క దూకు దూకి రావణుడి మీద పడ్డాడు. ఇద్దరూ పొడుచుకున్నారు, కొట్టుకున్నారు, రక్తాలు కారేటట్టు గుద్దుకున్నారు. ఇంతలో రావణుడు మాయలు ప్రదర్శించడం మొదలుపెట్టాడు. ఓహో, వీడు మాయాయుద్ధం చేస్తున్నాడని సుగ్రీవుడు ఎగిరి మళ్ళీ రాముడి పక్కకు వచ్చేశాడు. అప్పుడు రాముడన్నాడు, సుగ్రీవా, ఇలా నువ్వు వెళ్ళిపోయావే, నీకు ఏదన్నా అపకారం జరిగితే నేను మనస్సులో ఏమనుకున్నానో తెలుసా? ఒకవేళ రావణుడి చేతిలో నీకు జరగరానిది జరిగితే ఈ రావణుడిని చంపేసి విభీషణుడికి పట్టాభిషేకం చేసేసి లక్ష్మణుడిని వెనక్కి పంపి భరతుడిని రాజ్యం ఏలుకోమని చెప్పి నేను కూడా శరీరాన్ని ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోదామనుకున్నాను. నువ్వు లేకుండా నేను ఒక్కడిని మాత్రం వెనక్కి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి సాహసాలు చెయ్యకు అన్నాడు. తరువాత అంగదుడిని పిలిచి రావణుడి దగ్గరికి రాయబారానికి పంపాడు. రాముడు అంగదుడితో, నువ్వు ఎందరో మహర్షులని బాధపెట్టావు, ఎందరో స్త్రీలని అపహరించావు. నువ్వు చేసిన పాపాలకి దండన విధించడానికి నా భార్యని కూడా అపహరించావు కనుక నీ యందు దోషమున్నది కనుక నేను నిన్ను సంహరించవచ్చు కనుక ఇవాళ లంకా పట్టణానికి వచ్చాను. ఏ దేవర్షులని రాజులని నిష్కారణంగా వధించి పంపించావో ఆ మార్గంలోనే నిన్ను పంపిస్తాను. అంతఃపురం విడిచి బయటికి రా అని రాముడు అంగదుడితో చెప్పాడు. అంగదుడు వెంటనే వెళ్ళి రావణుడితో ఈ మాటలు చెప్పాడు. ఆ మాటలు విన్న రావణుడు ఆగ్రహించి తన సైనికులతో అంగదుడిని పట్టుకోమని చెప్పాడు. ఆ సైనికులు అంగదుడిని పట్టుకోగా అంగదుడు ఆ సైనికులతో సహా పైకి ఎగిరి ఒళ్ళు దులుపుకున్నాడు. అప్పుడు ఆ సైనికులందరూ కింద పడిపోయారు. అంగదుడు వెళ్ళిపోతూ రావణుడి అంతఃపుర ప్రాసాదాన్ని ఒక తన్ను తన్నాడు. ఆ దెబ్బకి ఆ ప్రాసాదం ఊడి కదిలిపోయింది. వెంటనే రావణుడు ద్వారాలన్నీ మూయించేశాడు. యుద్ధం ప్రారంభం అవుతుంది, అందరూ సిద్ధం కండి అన్నాడు.
వానరులందరూ ఆ యుద్ధంలో ప్రాసాదాలను తిరగతోసేశారు. పర్వత శిఖరాలని తీసుకొచ్చి విసిరేశారు. చెట్లతో కొట్టారు. కనబడ్డ ప్రతి రాక్షసుడిని చంపేశారు. నాలుగు ద్వారాలని మూసి ఉంచారు. బయట ఉన్నవాళ్ళు బయట ఉన్నవాళ్లతో యుద్ధం చేస్తున్నారు. అలా ఆ వానరాలకు రాక్షసులకు యుద్ధం జరగబోయే ముందు రాముడు అన్నాడు, యుద్ధం చేస్తున్న రాక్షసులు కామరూపాన్ని పొందగలరు. అలాగే వానరములలో కూడా కొంతమంది కామరూపాన్ని పొందగలరు. ఎట్టి పరిస్థితులలోనూ మీరు మాత్రం కామరూపాన్ని పొందకండి. ఏడుగురము మాత్రమే నరరూపంలో ఉండి యుద్ధం చేస్తాము. విభీషణుడు, ఆయన నలుగురు మంత్రులు నరరూపంలో ఉంటారు. నేను, లక్ష్మణుడు ఉంటాము. మిగిలిన వారందరూ వానర రూపంలోనే ఉండండి అని చెప్పాడు. ఆ రోజున జరిగిన యుద్ధంలో వానరములు విశేషమైన బలాధిక్యత ప్రదర్శించి అద్భుతమైన యుద్ధాన్ని చేశారు. ఆ వానరములలో ఉన్న భల్లూకములు కనపడ్డ రాక్షసుడిని గట్టిగా కౌగలించుకొని మరీ తింటున్నాయి. అటువంటి సమయంలో ఇంద్రజిత్ యుద్ధానికి వచ్చాడు. రథంలో వస్తున్న ఇంద్రజిత్ని చూడగానే అంగదుడికి అపారమైన ఉత్సాహం వచ్చింది. అప్పుడు ఆయన ఒక పెద్ద పర్వత శిఖరాన్ని పట్టుకొచ్చి ఇంద్రజిత్ రథం మీద పారేశాడు. ఆ దెబ్బకి ఇంద్రజిత్ రథం మడిసిపోయింది. ఎప్పుడైతే ఎవ్వరూ ఊహించని విధంగా అంగదుడు ఆ ఇంద్రజిత్ యొక్క రథాన్ని, గుర్రాలని, ఛత్రాన్ని విరిగిపోయేటట్టు కొట్టాడో ఆ సంఘటనను చూసిన దేవతలు, రామ లక్ష్మణులు కూడా ఆశ్చర్యపోయారు. ఇంద్రజిత్ జీవితంలో ఇప్పటిదాకా ఆయన రథాన్ని కొట్టినవాడు లేడు. తన రథం విరిగిపోయేసరికి ఇంద్రజిత్కి ఎక్కడా లేని ఆగ్రహం వచ్చి ఆకాశంలోకి ఎగిరి అంతర్ధానం అయిపోయాడు. అప్పుడు ఆయన మాయచేత మంత్రములను అభిమంత్రించగానే చీకటి అలుముకుంది. తరువాత మాయచేత సృష్టించబడిన ఒక దివ్యమైన రథాన్ని ఎక్కి ఆకాశంలో ఎవరికీ కనబడకుండా ఉండి రామ లక్ష్మణుల మీద బాణ పరంపర కురిపించాడు. కద్రువ యొక్క కుమారులైన సర్పాలని ఇంద్రజిత్ బాణములుగా వేశాడు. అవి బాణములుగా వచ్చి కొడతాయి, సర్పాలుగా చుట్టుకొని మర్మస్థానములయందు కరుస్తుంటాయి. ఇంద్రజిత్ విడిచిపెట్టిన ఆ బాణములు రామ లక్ష్మణులని నాగాస్త్రబంధనంగా చుట్టేసింది.
అప్పుడు రాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, ఇప్పుడు మనం ఈ ఇంద్రజిత్ని ఏమీ చేయలేము. ఈ బాణాలను కొంతసేపు వహించడమే అన్నాడు. తరువాత రాముడు మూర్ఛపోయి కింద పడిపోయాడు. ఓర్చుకొని నిలబడ్డ లక్ష్మణుడు రాముడి వంక చూస్తూ ఏడుస్తూ ఉన్నాడు. తరువాత లక్ష్మణుడు కూడా కింద పడిపోయాడు. రాముడు పట్టుకున్న కోదండం చేతిలో నుంచి వదులైపోయి దూరంగా పడిపోయింది. రామలక్ష్మణుల వేళ్ల యొక్క చివరి భాగాల నుండి శరీరం అంతా అంగుళం చోటు లేకుండా ఇంద్రజిత్ బాణాలతో కొట్టి, మీ వలన నా తండ్రి ఎన్నో రాత్రులు పాన్పు మీద నిద్రపోకుండా అటూ ఇటూ దొర్లాడు. ఏ రామ లక్ష్మణుల వల్ల ఈ లంకాపట్టణం పీడింపబడిందో, ఏ రామ లక్ష్మణుల వల్ల మా తండ్రి నిద్రపోలేదో అటువంటి తండ్రి రుణం తీర్చుకోవడానికి ఈ రామ లక్ష్మణుల ప్రాణములు పోయే వరకు కొడతాను అని వారి యొక్క మర్మస్థానములలో గురిచూసి వజ్రముల వంటి బాణాలతో కొట్టాడు. అప్పుడు రాముడు మెల్లగా స్పృహ కోల్పోయి భూమి మీద ఒరిగిపోయాడు. లక్ష్మణుడు కూడా ఒరిగిపోయాడు. అలా రామ లక్ష్మణులు పడిపోగానే చుట్టూ ఉన్న వానర నాయకులు అక్కడికి వచ్చారు. అప్పుడు ఇంద్రజిత్ హనుమని, ఋషభుడిని, వేదదర్శిని, విభీషణుడిని, సుషేనుడిని, గంధమాదనుడిని బాణాలతో కొట్టి వానర సైన్యం అంతటిని కలచివేశాడు. ఆ సమయంలో వానరాలు భయంతో దిక్కులు పట్టి పారిపోయారు.